కృష్ణ కర్ణామృతం మొదటి భాగంలో 9వ శ్లోకం గురించి తెలుసుకుందాం. పల్లవారుణ పాణి పంకజ సంజ్ఞవేణురవాకులం పుల్లపాటల పాటలీ పరివాది పాద సరోరుహం ఉల్లసన్మధురాధరచ్యుతి మంజరీ సరసాననం వల్లవీకుచ కుంభ కుంకుమ సంకిలం ప్రభుమాశ్రయే. చిగురుటాకుల కంటే ఎర్రగా ఉండే పద్మము వంటి చేతుల్లో ఉన్న వేణువు చేసేటువంటి శబ్దాలకి గోపికలకు మనసులో కలవరం మొదలైంది. వికసించినటువంటి కలిగొట్టు పూల ఎరుపు రంగును తిరస్కరించేటువంటి పాదాలను కలిగినటువంటి వాడు శ్రీకృష్ణుడు. ఈ ప్రకాశిస్తున్న సుందరమైనటువంటి పెదవుల కాంతుల సమూహంతో కనిపించేటువంటి ప్రసన్న ముఖారవిందాన్ని కలిగినవాడు. గోపయువతుల స్తనముల మీద అద్దిన కుంకుమ చేత ఆలింగనము వల్ల దేహమంతా కూడా ఆ కుంకుమను కలిగినవాడు. అయోగ్యుని కూడా యోగ్యునిగా చేసేటువంటి సామర్థ్యం కలిగినవాడు అయిన శ్రీకృష్ణుణ్ణి నేను ఆశ్రయిస్తున్నాను అని బిల్వమంగళుడు చెప్తున్నాడు. ఇక్కడ రాసలీలలో నర్తించేటువంటి శ్రీకృష్ణుణ్ణి అతను దర్శించిన తరువాత తన మాధుర్య స్ఫూర్తితో ప్రేమ పెరిగిపోయి ఆసక్తితో భగవంతుణ్ణి బాహ్యంగా దర్శించాలి అన్న మనసుతో ఈ శ్లోకాలను చెప్తున్నాడు. కోట్లాది గోపికల కోరికలను తీర్చేటువంటి సమర్థుడైన శ్రీకృష్ణుణ్ణి నేను ఆశ్రయించుతాను అని ఇక్కడ చెప్తున్నాడు బిల్వమంగళుడు. అలాగే శ్రీకృష్ణుని వేణుగీతాన్ని విన్నంతనే వ్రజవనితలు అతని పట్ల ఆకర్షితులవుతారు. ఒకరికి తెలియకుండా ఇంకొకరు తమ ప్రియుడు వేచి ఉండే ప్రదేశానికి చేరుతూ ఉండేటప్పుడు వేగంగా వారి చెవులకి ఉండేటువంటి చెవిపోగులు అటు ఇటు ఊగుతూ ఉంటున్నాయి. గోపికలు నాట్యం చేసేటప్పుడు దహించబడుతున్నటువంటి వారి స్తన్యములపైన అతడు పాదాలు ఉంచటంతో అవి అసాధారణమైన కాంతితో వెలుగొందుతూ ఉన్నాయి అని బిల్వమంగళుడు వివరిస్తున్నాడు. అతని పాదాలు సహజంగానే ఎర్ర గులాబీ రంగులో ఉన్నా కూడా అవి ఎప్పుడైతే గోపికల స్తన్యములు స్పర్శతో ప్రఫుల్లితమయ్యాయో అప్పుడు కర్పూర చందనాదులతో కూడినటువంటి అతని పాదాలు గోపికల స్తన్యములపైన ఘనీభవించిన స్వేదగంధముతో అభిషేకించబడటం చేత అవి ఇంకా ఎర్రగా మారిపోయాయి అని చెప్తున్నారు. ఇది ఈ శ్లోకానికి అర్థం. ఈ శ్లోకంలో ఇంకా ఇలా చెప్తున్నారు ఏంటంటే, ఇక్కడ సుధారస సరోవరం కంటే మధురంగా ఉంటుంది, అలాగే అది అతని ముఖారవిందము. అలాగే గోపికల కళ్ళను ముద్దు పెట్టుకోవటం వల్ల అంటుకున్న కాటుక చేత అతని మందస్మితం ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే గోపికల స్తనముల మీద అద్దబడినటువంటి కుంకుమ వల్ల అతను ఎప్పుడైతే గోపికలను ముద్దు పెట్టుకోవడం, కౌగిలించుకోవడం చేశాడో అప్పుడు ఆ దేహం అంతా కూడా కృష్ణుడికి గోపికల స్తనాల మీద ఉండేటువంటి కుంకుమ అయినది అని చెప్తున్నారు.